ఏలేరు రిజర్వాయర్లో సైక్లోన్ వస్తా ఉంది ఆ ప్రాంతానికి, అది డీప్ డిప్రెషన్ గా మారుతుంది, భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పి తెలిసి ఉన్నా కూడా రిజర్వాయర్లకు సంబంధించిన ఫ్లడ్ కుషన్ మేనేజ్మెంట్ పూర్తిగా గాలికి వదిలేశారు. దాదాపుగా Yeleru reservoir full full reservoir capacity దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు టీఎంసీలు దాదాపుగా పెట్టుకునే పరిస్థితి ఉంటే ముప్పై ఒకటో తారీఖు ఆ రోజుకు దాదాపుగా పద్దెనిమిది టీఎంసీల మేరకు నీళ్లు ఆల్రెడీ ఉన్నాయి. మరి ఫ్లడ్ కుషన్ ఖచ్చితంగా దాన్ని మెయింటైన్ చేస్తూ అడుగులు వేయాలా లేదా? సెప్టెంబర్ ఒకటో తారీఖున తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్లు ఇన్ఫ్లో వచ్చింది. మరి బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్లు కిందికి వదిలేయాలి కదా. ఎందుకనంటే ఏలేరు రిజర్వాయర్ కింద అవుట్ ఫ్లో కెనాల్ కెపాసిటీ పద్నాలుగు వేల క్యూసెక్స్ కు కాలువ కెపాసిటీ ఉంది కాబట్టి ఆ వచ్చిన తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్స్ కిందికి వదిలేయాలి కదా. వదిలేస్తే నీ ఫ్లడ్ కుషన్ అనేది నువ్వు మెయింటైన్ చేయగలుగుతావు. సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్ నుంచి బయటికి నీళ్లు ఎంత పంపారో తెలుసా? అవుట్ ఫ్లో కేవలం మూడు వందల క్యూసెక్స్. సెప్టెంబర్ రెండో తారీఖున ఏడు వేల ముప్పై మూడు క్యూసెక్లు ఏలేరు రిజర్వాయర్ కి ఇన్ఫ్లో వస్తే వీళ్ళు బయటికి ఎంత పంపించారో తెలుసా? కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్స్. సెప్టెంబర్ మూడో తారీఖున మళ్ళీ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది ఎంతో తెలుసా? కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్లు మాత్రమే. సెప్టెంబర్ నాలుగో తారీఖున ఐదు వేల నలభై ఐదు క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది కేవలం మూడు వందల క్యూసెక్లు. ఈ మాదిరిగా రిజర్వాయర్ ను రెగ్యులేట్ చేయాల్సిన కార్యక్రమం చేయకుండా పద్నాలుగు వేల క్యూసెక్లు పంపించగలిగే పరిస్థితి ఉన్నా సరే, మోడర్నైజేషన్ కాస్త కూస్తో సరిగ్గా జరగలేదు కాబట్టి పద్నాలుగు కాకపోతే దాన్ని పదివేలు వేసుకోండి. కనీసం పదివేల క్యూసెక్లైనా కనీసం ఎటువంటి ముంపుకు కూడా గురి కాకుండా పంపించే పరిస్థితి ఉన్నా కూడా కేవలం మూడు వందల క్యూసెక్లు మాత్రమే వదల వదల మొదలు పెట్టారు. తొమ్మిదో తారీఖు వచ్చేసరికి రిజర్వాయర్లలో స్టోరేజ్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది. తొమ్మిదో తారీఖున నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు క్యూసెక్లు నీళ్లు ఏలేరు రిజర్వాయర్ కు ఇన్ఫ్లో వస్తే వీళ్లు గత్యంతరం లేక రిజర్వాయర్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది కాబట్టి ఇరవై ఒక్క వేల ఐదు వందల క్యూసెక్లు కిందికి నీళ్లు వదిలేశారు. మరుసటి రోజు సెప్టెంబర్ పదో తారీఖున ఇరవై ఆరు వేల నూట ముప్పై నాలుగు క్యూసెక్లు నీళ్లు ఏలేరు రిజర్వాయర్కు వస్తే ఏకంగా ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు క్యూసెక్లు నీళ్లు కిందికి వదిలేశారు. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కాకపోతే ఏమిటయ్యా అని చెప్పి.